Hi friends, welcome to my channel Jashvik vlogs. ఈరోజు మీ అందరికీ తెలిసిందే శ్రావణ వరలక్ష్మి వ్రతం కదా. సో ఇదిగోండి, మార్నింగ్ లేచి అయితే అమ్మని అయితే క్లీన్గా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంది, వాకులు అయితే ముగ్గులు అయితే పెట్టేసింది. సో నేను లేవడం అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. నైట్ టూ డేస్ నుంచి అయితే హెల్త్ అయితే బాగాలేదు. అలానే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, కొద్దిగా ఏమైనా రిలీఫ్ ఇస్తుందేమో అనుకున్నాను. కానీ ఆ ముందు రోజు నైట్ అయితే వన్ వరకు కంటిన్యూస్గా కఫ్ అయితే వచ్చిందండి. చూడండి వీధంతా ఎంత కలకల్లాడుతూ ఉందో, లక్ష్మీదేవి కళ అయితే కనిపిస్తుంది. ఏంటో నేను నాకు మార్నింగ్ లేవగానే బయటకు వచ్చి చూడాలనిపిస్తుంది ఇలా వాతావరణాన్ని. సో ఇలా అయితే చూసేసాను. మా ఎప్పుడు చెట్టు అయితే కలకలాడుతూ ఉండేది పువ్వులతో. ఈ వరలక్ష్మి శ్రావణం అయితే రావడం వల్ల ప్రతి ఒక్కరైతే కోసేసుకున్నారు. సో ఇక్కడైతే అమ్మ అయితే ఫ్రెష్ అయితే అయిపోయింది, పూజకి అన్నీ అయితే రెడీ చేసుకుంటుంది. నేనైతే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. సో ఫస్ట్ కుండా నేనైతే పిల్లలకైతే ఫ్రెష్ అప్ అయ్యాకని నేను ఎప్పుడు ఫ్రెష్ అవుతాను. సో ఇక్కడైతే అమ్మ రెడీ అవుతుంది కదా, పిల్లలు దేవుడిని అయితే రెడీ చేస్తుంది కదా అని అయితే ఒక చిన్న వీడియో బిట్ అయితే తీశాను. ఇక్కడైతే శారీస్ అయితే పెట్టుకుంటాం కదా మనం దేవుడికి. సో నేనైతే ఒక కొత్త శారీ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టాను. అలాగే అమ్మ కూడా ఇంకా పువ్వులు ఏదో పెట్టలేదంటే అమ్మకి ఎన్ని పువ్వులు పెట్టినా ఇంకా కరువు అయితే తగ్గుతుంది ఆ తల్లి దగ్గర. సో అలా అమ్మ శారీ కూడా అయితే పెట్టేసింది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇక్కడ అమ్మ పూజ అయితే చేసేసుకుంది. అమ్మ ఇలాగ పూజ చేసుకునే లోపల నేను పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయించేసి అయితే తీసుకొచ్చేసాను లోపలికి. సో మా వాడు కూడా అయితే, మా ఇద్దరు పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, కానీ మా వాడైతే నేను అక్కడే కూర్చుంటాను దండం పెట్టుకుంటాను అన్నాడు. ఎందుకే వాడు దండం పెట్టుకునేది దేవుడి దగ్గరికి అందుకు వెళ్తలేదండి వాడు. అక్కడ ఉంటే అట్టుపళ్ళు కోసం అయితే వాడు వెళ్ళి అల్లరి అయితే చేస్తాడు. వాడికి ఎక్కడైనా అట్టుపళ్ళు కనిపిస్తే చాలు అక్కడైతే కూర్చుంటాడు వాడు. వాడికి అట్టుపండు పిచ్చి అంత ఇంత కాదు. మా అమ్మ పూజ చేసుకుని ఉంటే అమ్మమ్మ అట్టుపండు అమ్మమ్మ అట్టుపండు అయితే అన్నాడు. నిజం చెప్పాలంటే పిల్లలతో పూజ చేసుకోవడాలే కానీ ఇలాంటి వరలక్ష్మి వ్రతాలు వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కానీ నాకు ఒక ఇన్సిడెంట్ అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటి శ్రావణం అనగానే ఏంటి అంటే ఆ ఇన్సిడెంట్, నేను మ్యారేజ్ అయిన కొత్తలో నాకు మ్యారేజ్ అయిన వన్ మంత్ టూ మంత్స్కు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. సో అది అంతా గాడ్ గ్రేస్ అనుకోవాలి. కానీ ఇలా శ్రావణం అయినప్పుడు నేను శ్రావణ శుక్రవారాన్ని అయితే వెలిగించుకున్నాను ప్రెగ్నెన్సీలోనే. జస్ట్ కన్ఫర్మ్ అయింది అంతే అప్పటికి నాకు. సో నేనైతే పూజ చేశాను. తర్వాత ఫిఫ్టీన్ డేస్కి మిస్క్యారేజ్ అయితే అయ్యింది. సో నాకు ఎప్పుడు శ్రావణం వచ్చినా నాకు అదైతే గుర్తుకొస్తుందండి, ఎంతగా మనం చేస్తాము కానీ ఎందుకు ఇలా జరిగింది అని. సో ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అండి. నేను ఇంతకీ ఏంటక్క వేరే దిక్కున ఎక్కడో వచ్చామనుకుంటారు, లేదండి. పూజ అక్కడ వాళ్ళు అమ్మ ఒకతే చేసుకుంది. ఇక్కడికి రాబోతుకి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో ఇక్కడైతే పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడైతే చాలామంది అయితే ఉంటారు. అమ్మమ్మ, పెద్దమావయ్య వాళ్ళ వైఫ్, అక్క, నేను, వాళ్ళ పిల్లలు అందరూ అయితే కాలేజ్ స్కూల్స్ అయితే మానేశారండి. గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఆప్షనల్ హాలిడే ఇచ్చారు.
ఎందుకోనండి నాకు తెలియని ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. అమ్మమ్మ వాళ్ళ దగ్గర పూజ చేసుకోవడం అంటే చాలా అంటే చాలా హ్యాపీగా కనిపిస్తుంది. ఒక్కొక్క సంత కాదండి, చాలామంది అయితే అందరితో కలిసి చేసుకోవడం ఒక హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఏ పండగ వచ్చినా ఏమొచ్చినా ఇలాగ పది మంది కలిసి ఫ్యామిలీ అంతా దిక్కు నుండి ఇలా పూజ చేసుకోవడమే మనశ్శాంతిగా అయితే అనిపిస్తుంది. చూడండి అక్కడ అందరు ఒత్తులు వెలుగుతుంటే ఎంత కలగా అవుతూ ఉన్నదో. సో ఇక్కడైతే కథ చదవడానికి అయితే రెడీగా మా అక్క అయితే కూర్చుందండి. మా అక్క కథ చదువుతుంటే వాళ్ళ పాప వచ్చి మా తిప్పలైతే పెట్టింది. నేనైతే ఇక్కడైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అదిగోండి అక్కడ మావయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు ట్విన్స్ అండి. మావయ్య వాళ్ళకి ఇద్దరు, పెద్దత్తకి ఇద్దరు ట్విన్సే, నాకు ఇద్దరు ట్విన్సేనండి. మా అక్కకు ఒక పాప బాబు, వాళ్ళకి బాబు, నాకు బాబు అయితే ఉన్నాడు ట్విన్స్కి. సో ఇక్కడైతే ఇలా కథ అయితే స్టార్ట్ అయిందండి. ఎప్పుడు కథ అయితే వింటాం, ఏం వింటాం చెప్పండి, అసలు నాకు మహా బోర్ అయితే కొడుతుంది. కానీ ఏంటి అంటే ఇందాక ఆల్రెడీ సగం వీడియో అయితే చెప్పాను కదా, నాకు శ్రావణం రాబోతుకు ఒక ఎమోషనల్ అయితే అనిపిస్తుంది. కానీ ఆ మంత్ అప్పటికి మిస్క్యారేజ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ శ్రావణానికి రాబోతుకు మళ్ళీ నేను ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయ్యాను సేమ్ యాజ్ యూజువల్గా. కానీ అప్పుడు శ్రావణం పూజలు అయితే ఏమీ చేయలేదండి, నెగ్లిజెన్సీ అయితే చేసాను. ఇంకా తర్వాత నెక్స్ట్ శ్రావణానికి మళ్ళీ మా పాప అయితే మా ట్విన్స్ అయితే పుట్టేశారు నాకు ఇద్దరుని. ఆ శ్రావణంలో కూడా కరెక్ట్గా శ్రావణ ఫస్ట్ మంగళవారానికి అయితే పాపకైతే నీరసం చేస్తుంది. ఎందుకో శ్రావణ మంగళవారాలు ఎందుకు నాకు అచ్చి రాలేదా లేదా ఏంటి అని అయితే అనిపించేది అప్పుడప్పుడు. కానీ నేను ఎప్పుడైతే స్టాప్ చేయలేదండి, నేను అలా చేస్తూనే వచ్చాను. నేను సిన్స్ ట్యూస్డేస్ అయితే ఒక లెవెన్ ఇయర్స్ నుంచి అయితే నేను కంటిన్యూస్గా ఎవ్రీ ట్యూస్డేస్ అయితే చేస్తాను. కానీ బిఫోర్ మ్యారేజ్ కూడా నేను శ్రావణంలో మంగళవారాలే కానీ శ్రావణ శుక్రవారాలు కానీ బిఫోర్ మ్యారేజ్ అయితే వ్రతాలు అయితే చేసేదాన్ని. బట్ దేవుడు ఎందుకు చేశాడో అది అది మన ఇప్పటికీ మన మంచి కోరిక అనుకోవాలి. ఫైనల్గా అయితే ఇక్కడైతే కథ అయితే స్టార్ట్ అయింది. కానీ ఇలా అమ్మ అయితే వీడియో తీయమని అయితే ఇచ్చాను. సో అమ్మ కూడా ఒకసారి అయితే మొత్తం అన్నీ చూపించింది. నిజం చెప్పాలంటేనండి మనం ఉన్నదంతా అడ్జస్ట్ అయ్యి లైఫ్ని ఇలా లీడ్ చేస్తే చాలండి. అలా డేస్ అలా గడిచిపోతే చాలు, మనకేమీ కోట్లు ఆస్తులు ఏమీ అవసరం లేదు. ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ అయిపోయి పిల్లల్ని పెంచుకుంటే చాలు నా ఫీలింగ్ అయితే నాకు ఇప్పటికీ అలానే అనిపిస్తుంది. సో మేమైతే ఇలా ఫ్యామిలీ అందరితో కలిసి అయితే ఇలా పూజలు అయితే చేసుకున్నాం. చూడండి అక్కడ తాంబూలాలే కాదు, తోరణాలే కాదు, ఎంత కలకల్లాడుతూ ఉంది. ఈరోజు లక్ష్మీదేవి కళ అయితే వచ్చింది మొత్తం అందరం అయితేనే. ఇక్కడ అమ్మమ్మ అయితే కింద కూర్చోలేరు కదా, కొద్దిగా వయసు అయితే సిక్స్టీ ప్లస్ అండి. అక్కడ అమ్మ అమ్మమ్మ ఇందరూ అయితే కూర్చున్నప్పుడు వాళ్ళకి కూడా ఒక వీడియో అయితే క్యాప్చర్ అయితే చేస్తాను. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయి ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ హారతి ఇవ్వడానికి ప్రతి ఒక్కరు వచ్చి తర్వాత ఒకరు చెయ్యి అయితే వేసేసారండి. నేనైతే వీడియో తీశాను, నాకు వీడియో తీసే వాళ్ళు అయితే లేరు. సో ఆ క్లిప్ అయితే యాడ్ అవ్వలేదు. సో ప్రతి ఒక్కరు హారతి ఇచ్చేసారే కానీ ఫైనల్గా అయితే అందరూ హారతి అయితే తీసేసుకున్నాము. నిజం చెప్పాలంటే అందరం ఇలా కలిసి చేసుకున్నప్పుడే మనకి ఎంతో ప్రశాంతత అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇలా హారతి ఇస్తుంటే మా అమ్మ వచ్చి మిడిల్లో అగరబత్తి అండి. పూజ అంతా అయిపోయాక ఎవడైనా అగరబత్తి వెలిగిస్తారా? మా అమ్మ మాత్రం అలాగే వెలిగిస్తుందండి. దేశానికి వ్యతిరేకం అనుకోవాలి. ఇక్కడ అమ్మమ్మ అయితే లక్ష్మీదేవి పాటలు అయితే పాడుకుంటుంది. వీలైతే నేను ఆ క్లిప్ ఎనబుల్ అయితే పెడతాను, చూడండి.
శ్రీకరి పారాంశౌలాంబిక సామసాదరి పల్లవాకరి సదా మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమస్తే దేవి సర్వ భూదేవి
ఆమె వాయిస్ని ఎవరైతే బ్యాడ్గా అయితే పెట్టకండి మ్యాక్సిమము. అమ్మ అయితే లక్ష్మీదేవి రూపం అయితే వచ్చిందండి అమ్మ దగ్గరికి. ఎప్పుడు అమ్మమ్మ దగ్గరికి అయితే ఎప్పుడు ఇలానే ఉంటుందండి నిత్యమోని.
సో ఇక్కడ మా వాడైతే మా అమ్మమ్మ పాటలు పాడి భజనలు చేస్తుంటే వీడేంట్రే అని చూస్తున్నాడు మా వాళ్ళ నానమ్మ ఇంకా. సో ఇలా అందరం అయితే కలిసి పూజ అయితే సక్సెస్ఫుల్గా అయితే అమ్మవారి ఆశీస్సులు అయితే మేమైతే తీసేసుకున్నాము శ్రావణ శుక్రవారము. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడో బిఫోర్ మ్యారేజ్ అయితే ఒకసారి ఇలా ఫ్యామిలీ అందరితో కలిసి అయితే చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఫ్యామిలీ అందరితో కలిసి అయితే చేసుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా తాంబూలాలు అయితే ఉన్నాయి కదా, చాలా అయితే ఉన్నాయి. రోజు మా అక్క బర్త్డే కూడా అయితే ఉందండి, ఒక స్పెషల్ అయితే. అక్క కూడా శ్రావణంలోనే పుట్టింది, శ్రావణ శుక్రవారం రోజు. సో ఈ రెండాటికి స్పెషల్గా నేను ఇక్కడ ఏమన్నానంటే ఒకసారి మా అక్కకు కూడా విషెస్ అయితే చేసేద్దామని అయితే అన్నాము. సో ఎవరికి వాళ్ళు నవ్వేరే తప్ప కానీ ఎవరైతే విష్ చేయలేదు. ఫైనల్గా అయితే అందరం కలిసి అయితే ఒకసారి అయితే విష్ చేస్తాము. ఇది లోపలంతా పూజ చేసేసుకున్నాక బయట ఎండకి చూడండి, అప్పుడు టైం వచ్చేసి టెన్ అయింది మేము పూజ అంతా కంప్లీట్ అవ్వబోతుకి. ఒకరం కాదు ఇద్దరం కాదు కదా, మొత్తం టెన్ మెంబర్స్ అయితే దండం పెట్టుకోవాలి అక్కడ, చిన్న పిల్ల పెద్ద మేక అని. ఎప్పుడూ నాకు ఈ ఫోటో చూడబోతుకి మా అమ్మ అన్న మాట అయితే గుర్తుకొస్తుంది. సో ఇక్కడైతే అందరం కలిసి అయితే ఇలా తులసి మొక్క దగ్గర అయితే తులసి కోట దగ్గర పూజ అయితే చేస్తున్నాం. ఆ గాలికి ఆ ఒత్తి వెలిగించడానికి మా మావయ్య వాళ్ళ అమ్మాయి ఎన్ని తతంగాలు పడ్డదంటే ఎంత కష్టపడ్డదో అండి. ఫైనల్గా అయితే ఆ ఒత్తి అయితే వెలిగించేసింది. చాలా అంటే చాలా నవ్వుతా అయితే అనిపించింది. ఒత్తి వెలిగించడం కూడా రాదు నీకు, అగరబత్తి ఎంత వేస్ట్ చేస్తున్నావు, అగ్గిపుల్లలు వేస్ట్ చేస్తున్నావు అన్నాము. ఫైనల్గా అయితే ఇంకా అందరం అయితే బయట కూడా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ మా వాడికి చూడండి ఎన్ని బొట్లు పెట్టారు. ఇక్కడ అమ్మమ్మ సూర్య నమస్కారం చేసుకుంది. ఇలా గౌరీదేవికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసిందండి మావయ్య వాళ్ళ వైఫ్. ఇది అక్కండి. ఇక్కడ లాస్ట్ అందరూ అయిపోయాక వచ్చి నేనున్నానని అయితే దండం పెట్టుకుంటుంది ఎప్పుడుని, గుంపులో గోయిందైతే రాదు ఎప్పుడు. ఇక్కడైతే వీళ్ళ తాంబూలాలకైతే అన్నీ రెడీ చేస్తారు. ఎంత పూజ చేస్తే మనం ముత్తైదులకి పేరెంట్కి ఇవ్వకపోతే శ్రావణ శుక్రవారం ఎలా అవుతుంది చెప్పండి. సో నేనైతే ఇవ్వనండి, ఏంటంటే నాకు చిన్న చెప్పాను కదా ఇన్సిడెంట్ అని. ఇక్కడైతే ఇదిగోండి మా అందరికీ బంధువులు ఇవన్నీ అయితే పొడి చేసుకున్నాము. ఇవన్నీ అయితే వాళ్ళే కట్టారు. ఇదిగోండి నేనైతే కాసుల పేరుతో అయితే వేసుకున్నాను ఇలాగా రూప్ కాయిన్తోని. ఇక్కడ ఒక్కొక్కరికొకరు కూర్చొని అయితే తోరణాలు అయితే చేతులకి మెడలోనే అయితే కట్టుకుంటున్నాము. మేము ఏది జరిగినా అందరం కలిసి అయితే చేద్దామన్న ఫీలింగ్తో అయితే ఉంటాం ఎప్పటికీ. ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలని అయితే మీరు అందరూ అయితే బ్లెస్ చేయండి. మేము ఎప్పుడు ఇలానే ఉంటాము. ఇక్కడికి అక్కకి నేను కట్టాను, నాకు అక్క అయితే కడుతుందండి, టై చేస్తుంది ఇలాగా. నిజం చెప్పాలి అంటే మనం పూజ చేసి మన వాళ్ళతో ఇలా ఒక రోజు గడిస్తే ఎంత ప్రశాంతత ఉంటుందంటే ఒక పాజిటివ్ వైపు కూడా అయితే వస్తుందండి మనకి ఎంత ఇబ్బంది ఉన్నా. నిజం చెప్పాలంటే నాకు ఆ రోజైతే అస్సలు ఓపిక అయితే లేదు, ఫుల్ కోల్డ్ ఫీవర్ కఫ్. కానీ నాకు ఆ లక్ష్మీదేవి అయితే చాలా అంటే చాలా ఓపిక అయితే ఇచ్చింది. ఇదిగోండి ఫైనల్గా అందరూ ఇలాగైతే తాడులు అయితే కట్టుకొని ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము, గుర్తుంటుంది కదా అని. ఏదైనా అందరితో కలిసి పూజ చేసుకుంటే ఆ ఆనందమే వేరే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. కానీ ఏమో ఈ ఇయర్ అయితే ఇలాగ శ్రావణం శుక్ర శుక్రవారం పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అక్క బర్త్డే కూడా రావడంతో చాలా స్పెషల్ అయితే అనిపించింది మాకు.
ఇలా ప్రతి ఒక్కరు అయితే ట్రై చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళు ట్రై చేసుకోవడానికి ఎంత టైం పడిందో చూడండి తల్లి కూతుళ్ళు ఇద్దరుని. ఇక్కడ మేము పూజలు చేసేసుకుని ఒకరికొకరు తోరణాలు తీసుకుని అన్నీ అయితే పెట్టేసాం. మళ్ళీ రివర్స్ వీడియో అయితే తీశారు, మరి ఎవరు తీశారో తెలియదు. సో ఇంక క్లిప్ అయితే అలా యాడ్ చేసి అయితే ఉంచేసాను, ఎందుకు తీయడము మాకైతే గుర్తుగా ఉంటుంది కదా అని. ఎన్నిసార్లు చూసినా కూడా ఇంకా చూడాలని అనిపించేంత పూజ గదిని అయితే రెడీ చేసాము. మేము ఎప్పుడు అయితే ఇలానే అలంకరించుకుంటామండి. ఏమి ఎక్కువగా అయితే ఏమి పెట్టాము, ఇలా శారీస్ పెట్టుకుంటాము, ఇలా పూజలు చేసుకుంటాం అంతే. మేమైతే తొమ్మిది దారాలు పోగులు తీసి తొమ్మిది రకాల పువ్వులతో అయితే తోరణం అయితే కట్టుకుంటాము. ఇది ఒక ఆచారం మాకు. కాళ్ళకి పారాణీలు అన్నీ పట్టుకొని ఇక్కడ మా పాపకి గౌరీదేవి కదండి ముఖ్యంగా చంటి పిల్లల దగ్గర ఇప్పుడు ఈరోజు గౌరీదేవి అయితే ఉంటుంది కదండి, పిల్లలకి కూడా తోరణాలు అయితే కట్టాము మేము. ఇంకా ఫైనల్గా అందరూ అయితే ఒకరికొకరికి ముత్తైదువులు అయితే వచ్చారండి. మేము ముగ్గురికే ఇస్తాం ముత్తైదువులకి. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అండి, వీళ్ళిద్దరూ కాలు వంగి దండాలు పెట్టుకున్నప్పుడు జోక్స్ అయితే వేసాము. అంటే ఎందుకు జోక్స్ వేసామంటే వాళ్ళు వంగట్లేదు, సరిగ్గా వంగండి, దర్శ అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకోండి, వాళ్ళు వచ్చే వాళ్ళు ఎప్పుడు మనకి అమ్మవారితోనే కదా సమానము. సో వాళ్ళు ముత్తైదులకి అయితే ఇలా పేరెంట్ తాంబూలాలు అయితే ఇచ్చారు. అక్క ముగ్గురికి ఇచ్చింది. ఒకరు వచ్చేసి నేనే తీసుకున్నానండి వాళ్ళిద్దరి దగ్గర ముగ్గురి దగ్గర అని. సో మిగతా ఇద్దరికి అయితే వాళ్ళు సెపరేట్గా ఇచ్చారండి ఎవరికి వాళ్ళు. నిజం ఏంటోనండి, ఎవరు వచ్చినా ముందుగుంట పెళ్లి కాని వాళ్ళకైతే ముందు పెళ్ళి అవ్వాలి అంటారు తప్ప కానీ మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలని అయితే ఎవ్వరు కోరుకోరండి. ఎందుకండి ఆడపిల్లలను చూడబోతికి ఎవరైనా మంచి భర్త రావాలి ఎప్పటికైనా అని అయితే దీవిస్తారు. అదే ఇక్కడ ఇన్సిడెంట్ వీళ్ళిద్దరిని ట్విన్స్ని అయితే అలానే బ్లెస్ చేశారండి. నాకు ఎందుకు అలా అనిపిస్తుంది అప్పుడప్పుడు, నన్ను అప్పుడు అలానే అందరూ అలానే బ్లెస్ చేసేవారు పెళ్ళి కాకముందు, నీకు బేగా పెళ్ళి అయిపోవాలి అని. ఎందుకండి, ఏదో చదువుకునే వయసులో చదువుకోవాలి, పెళ్ళైన వయసులో పెళ్ళి అవ్వాలి అంటాం అంతే కదా. వాళ్ళకి ఇంకా వయసు అయితే ఉంది కదా, ఎందుకప్పుడు అలా దీవించడం అనేది అనిపిస్తుంది. ఎనీవే పెద్దలు దీవించిందని అయితే మనం తీసుకోవాలి కదా. ఇక్కడ మా చిన్న పాపకైతే అందరికీ కట్టి ఒక తోరణం అయితే మిస్ చేశారండి తినకైతేనే. అది తర్వాత అమ్మ అయితే మంచి గుజ్జిగా అయితే కట్టింది. అక్క అంది నేను పెడతాను నేను కడతాను అంది మా పాపకి. సరే అయితే కట్టు అన్నాను. కానీ నాకు శ్రావణ మాసంలో అంటే ఇలాంటి డేస్ వచ్చినప్పుడు ఒక చిన్న బాధ అయితే కలుగుతుంది. శ్రావణ ఫస్ట్ మంగళవారంలో నాకు పాపకైతే చాలా నీరసం అయితే చేస్తుందండి సిన్స్ త్రీ ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పుడు ఆ దేవతే నన్ను ఎలా నిలబెట్టింది అంటే అదంతా శ్రావణ మంగళ గౌరీదేవికి నేను ఈరోజు ఇంత గర్వంగా అయితే చెప్పుకోగలను. నిజం చెప్పాలంటే ఏది దేవుడు లేకుండా మనమైతే ఏ పని చెయ్యలేమని అయితే అనుకుంటాను నేను. నేను అలాంటి మూఢనమ్మకాలు అయితే ఖచ్చితంగా నమ్ముతానండి. ఫస్ట్ కొంటే సైంటిక్ సైంటిఫిక్గా కాకుండా మూఢనమ్మకాలు నమ్మితేనే మనకి భవిష్యత్తు అయితే ఉంటుంది అన్న నా ఫీలింగ్ నాకు. ఏంటంటే నేను నా పిల్లల విషయంలో ఫేస్ చేస్తుంది అలాంటివే ఫేస్ చేశాను కాబట్టి నేను ముఖ్యంగా అవే నమ్ముతాను. ఎప్పుడు ఇదిగోండి ఇక్కడ వాళ్ళ మదర్ మమ్మీ ఇద్దరు అయితే కూర్చొని అయితే తోరణం అయితే కట్టుకుని ఫొటోస్ అయితే తీసుకున్నారు. నేనే తీసాను వాళ్ళిద్దరికీ.
మా అక్కకి తల్లికి చాలా బాండింగ్ అయితే ఉంటుంది. ఇద్దరికిద్దరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయితే ఉంటారు. మా పాపనైతే మమ్మీ మమ్మీ అని అయితే పిలుస్తుంది, అమ్మ అని. అది కూడా అమ్మ అని అయితే పిలమంటుంది మా పాప. సో ఇదిగోండి ఇలా అయితే మేమందరం అయితే తోరణాలు కట్టుకుని ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము, గుర్తుంటుందని ఇలా సరదాగా. ఏదైనానండి ఇలా కలిసి చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరేనైతే అనిపిస్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. ఇక్కడ ఫైనల్గా అంతా తినేయడానికి అయితే కూర్చున్నామండి. మిగతా వాళ్ళందరూ అయితే ఫాస్టింగ్, మేము నలుగురమే ఉన్నాం తినేవాళ్ళము. మేము నలుగురం అయితే కూర్చుని అయితే తినేసామండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.